ఇటమ్మా నాన్న. జీవన్, తొందర తొందర తీసుకో, తొందర తీసుకో.
అది
తీసుకోండి నాన్న, తీసుకోండి.
కుర్చీలు మడతేద్దామని.
తలా పని చేయండి నాన్న. హలో హలో, ఏ పులి, ఏరా ఏ మన ఏట ఈత కొట్టాడు మొహం అలమైందిరా నీది. ఈత పోతున్నా గుడ్లతో పని.
కొడుతుండేమో రోజు, కొడతాడేమో ఈత రోజు.
కొట్టలేదా? జ్వరాలు. ఏందమ్మా, ఏం సంగతి? జ్వరం వచ్చిందా నీకు కూడా? అరే, టెస్ట్ చేయించారా? ఏం జ్వరం అంట? మామూలుగా హాస్టల్ నుంచి కూడా
అక్క.
అక్క ఎట్టుంది?
బాయ్.
మా హాస్టల్ చదువు ఎట్టుంది? నీది ఇప్పుడు తొమ్మిదా ఎనిమిదా? నీ చదువు ఎట్టుంది?
చిన్నగా దిగమను.
కానుకేస్తావా? వాళ్ళ అమ్మకి వేసేయమ్మా. రైట్, ఒక్క నిమిషం. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడైన మా దేవ, యేసు ప్రభు ద్వారా స్తోత్రములు చెల్లిస్తున్నాము. తండ్రి, బిడ్డలు ఆయన తన అక్క
నీకు కావాలా? నువ్వు తీసుకో.
బిడ్డలు అనారోగ్యంతో బాధపడ్డారు. జ్వరం అనే రాళ్ళు ఎదురు యేసు ప్రభు ద్వారా స్వస్థత కలిగించారు.
అయిపోయినా?
మరి
ఆయన మరి పెద్ద అమ్మాయి వెళ్ళింది కాలేజీకి, చిన్న అమ్మాయి కూడా నా తండ్రి చక్కగా స్వస్థత పొందుకొని మంచి ఆరోగ్యం పొందుకొని ఆయన మళ్ళీ తిరిగి తను చదువుకోవడానికి సహాయం, అదే బిడ్డ చిన్నవాడికి కూడా సహాయం, దేవుడికి కూడా సహాయం, మంచి ఆరోగ్యం ఇవ్వండి.
అరే అందరికీ చూపిరా.
దేవా, బిడ్డలు ముగ్గురు చదువుకుంటా ఉన్నారు, మంచి జ్ఞాపక శక్తిని ఇవ్వండి, సహాయం అందించండి, ఆరోగ్యం అందించండి, మంచి ఆయుష్ ఇచ్చారు.
ఏ అంకుల్ ఫేస్ చూపించండి. పెద్ద హాయ్ చెప్పు.
స్తోత్రములు. ఆయా రూముల్లో మంచి ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, ఆయా రూమ్మేట్స్ అన్నీ కూడా చక్రంగా ఉంచండి. అక్కడ యాజమాన్యం కూడా పిల్లల పట్ల ప్రేమ కలిగి ఉండేటట్లు సహాయం చేసి నడిపించండి.
అరే అమ్మాయి నిషా అమ్మాయి.
భవిష్యత్తుకి ఏ లోటు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా జరిపించండి. మేలులతో స్వస్థతను అనుగ్రహించండి, దీవెనలు అనుగ్రహించండి. మంచిగా నాయన చదువులో విజయం ఇచ్చినట్టు ప్రభు వారికి ప్రార్థన అడుగుతున్నాం. ఆమేన్. మంచిగా తిను.